ప్రత్యేకమైన రీతిలో దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుచున్నప్పుడు, మరి ఆదాము తన భార్య కొరకు గాయపరచబడ్డాడు. మనం ఎంతవరకు ఏం చెప్పుకుంటామంటే, అవ్వ కొరకు ఆయన గాయపరచబడ్డాడు, అవ్వ కొరకు ఆయన గాఢ నిద్రలోకి దేవుడు తీసుకెళ్ళాడు అని. కానీ ప్రవక్త మరొక కోణంలో తీసుకొచ్చి ఆదాము తన శరీరము కొరకే ఆయన తన రక్తాన్ని కార్చాల్సి వచ్చింది. Praise the Lord. ఎందుకంటే ఈ శరీరంలో ఆయన భాగము, ఆయన భార్య దాచబడి ఉంది. ఈ శరీరానికి విమోచన, రెడెంప్షన్. ఈ శరీరానికి అంటే సంఘానికి విమోచన కొరకు రక్తం కావాలి. దేవుడు దేని ద్వారా సంఘాన్ని విమోచించాడు? కల్వరి సిలువలో ఆయన తన రక్తాన్ని కార్చి మనలను, ఇప్పుడు ఆదాము కూడా తన భార్యను విమోచించటానికి ఆయన తన సొంత రక్తాన్ని కారుస్తున్నాడు ఇక్కడ. Praise the Lord, hallelujah.